రమేష్ రత్నలతో కుసుమ మాట ఎలా ఉన్నా అరుణకి బాగా కాలక్షేపం అవుతోంది. రమేష్కి రత్నకి నీళ్లు పోసి పౌడర్ అద్ది బట్టలేసి తల దువ్వి ముస్తాబు చేస్తే అప్పుడు కుసుమ ముద్దుగా ముచ్చటగా వాళ్ళకి పాలు పట్టిస్తుంది. శేఖరాన్ని వాళ్ళు కొత్తగా చూస్తారు. అతను ఇంట్లో ఉండేది చాలా తక్కువ. ఉన్న కాసేపట్లో చాలా భాగం అతని గదిలోనే ఉంటాడు. ఒకరోజు అరుణ వాళ్ళిద్దరినీ శేఖరం గదిలోకి తీసుకొచ్చింది. అతను దగ్గరకు రమ్మన్నా వాళ్ళు కొత్తగా చూస్తూ దూరంగానే ఉండిపోయారు. శేఖరానికి రమేష్ని రత్నని దగ్గరుంచుకుందామని చెప్పాలని రాజేంద్ర ఎంత ప్రయత్నించినా ఎలా చెప్పాలో తెలియక ఊరుకుండిపోయాడు. ఆ సాయంత్రం శేఖరం వస్తూ చాక్లెట్లు, ఇద్దరికి బొమ్మలు తీసుకొచ్చాడు. అరుణని తీసుకెళ్ళి ఇమ్మన్నాడు. అలా ఎందుకు, వాళ్ళనే ఇలా తీసుకొస్తాను అని అరుణ వాళ్ళని శేఖరం దగ్గరికి తీసుకొచ్చింది. వాళ్ళు మొదట కాస్త సిగ్గుపడి కొత్తగా దూరంగా ఉన్న శేఖరం ఒకటికి రెండుసార్లు పిలిచేసరికి వచ్చి తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడే కాసేపు ఆడుకున్నారు. తర్వాత కుసుమ, ఈ బొమ్మలెక్కడివి, చాక్లెట్లు ఎక్కడివి అని అడిగింది వాళ్ళని. బాబాయ్ ఇచ్చాడు, ఇద్దరూ ఒకేసారి అన్నారు. బాబాయ్ అంటే రత్న రాజేంద్రని బాబాయ్ అని పిలుస్తుంటే రమేష్ కూడా బాబాయ్ అనే పిలుస్తున్నాడు. కాని భర్త ఇంకా రాలేదు కదా అని కుసుమ అనుమానం శేఖరం మీదికి పోయింది. ఆ అంత మాత్రం కూడానా, అసలు అలాంటి ముచ్చట్లు తెలిస్తేగా అనుకుంది. అయినా అడగకుండా ఉండలేకపోయింది. ఏ బాబాయ్ అని అడిగింది. ఇద్దరూ చేతులు పైకి పెట్టి చూపిస్తూ ఆ బాబాయ్ అన్నారు. అంత క్రితమే అలాంటి ముచ్చట కూడానా, అసలు అలాంటి ముచ్చట తెలిస్తేగా అని ఈసడించుకున్నా ఇప్పుడు శేఖరం ఇచ్చాడంటే ఆమెకి సంతృప్తిగా లేదు. పిల్లలిద్దరి చేతుల్లో చాక్లెట్లు బొమ్మలు లాక్కుని అల్మారాలో పైన పెట్టేసింది. తనకి ఒక్క జాకెట్టు గుడ్డ తేలేదు, వీళ్లకెందుకు, ఏమక్కర్లేదు అనుకుంది. వాళ్ళు బిక్కమొహాలేసుకుని చూస్తుంటే ఇద్దరికి చెరో రెండు బిస్కెట్లిచ్చి ఆడుకోమంది. వాళ్ల చేత అమ్మా నాన్న అని పిలిపించాలని చాలా ప్రయత్నం చేస్తోంది కుసుమ. వాళ్ళు పిలవడం లేదు. రమేష్ అది వరకు పెద్దమ్మ పెదనాన్న అనేవాడు. ఇప్పుడు రత్నతో పాటు పిన్ని బాబాయ్ అనేస్తున్నాడు. పిల్లలిద్దరూ అరుణ దగ్గరకొచ్చి బొమ్మలు గూట్లో పైన ఉన్నాయి తీసిమ్మని అడిగారు. కుసుమ ఇష్టం లేక దాచేసిందని తెలియని అరుణ వాటిని తీసిచ్చింది. కుసుమ ఆనందమ్మ గారు ఎక్కడికో వెళ్ళి వచ్చేసరికి వీళ్ళిద్దరూ ఆ బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఎవరు తీసిచ్చారని కుసుమ అడిగింది. వాళ్ళు చెప్పారు. కుసుమ వాటిని లాక్కుని లోపల దాచేసింది. కుసుమ అక్క కొడుకు శర్మ చాక్లెట్లన్నీ తినేశాడు. పిల్లలకిచ్చిన వాటిల్లో సగభాగం అతనే తినేస్తున్నాడు. కుసుమ చూసి చూడనట్లు ఊరుకుంటోంది. రాజేంద్రకిది చాలా కష్టంగా ఉంది. ఏమీ అనలేక నోరు మూసుకుని ఊరుకున్నాడు.
కావాలని కుసుమ వాటిని తీసేయడం అరుణ గ్రహించి మనసులో బాధపడింది. కానీ పైకి ఏమీ అనలేదు. ఈ విషయం శేఖరానికి తెలిస్తే అతనికి కోపం వస్తుందని అరుణకి తెలుసు. ఎప్పుడైనా శేఖరం కింద హాల్లో ఒంటరిగా కూర్చున్నప్పుడు కానీ, అన్నదమ్ములు మాట్లాడుకుంటున్నప్పుడు కానీ పిల్లలు శేఖరానికి దగ్గరగా వచ్చి మాట్లాడుతుంటే కుసుమ వాళ్ళని అటు రమ్మని పిలిచేది. శేఖరం ఇది గ్రహించినా గ్రహించినట్లే ఉండిపోయేవాడు. పసిపిల్లలు వాళ్ళని వెళ్ళొద్దన్నా మళ్ళా ఇంకోసారి వస్తూనే ఉండేవారు శేఖరం దగ్గరికి. దగ్గరకొచ్చిన పసిపిల్లల్ని ఎవరూ కసిరి కొట్టలేరు. కుసుమ వాళ్ళంతా ఎక్కడికో వెళుతున్నారు. సుందరి అరుణను కూడా రమ్మని పట్టుబట్టింది. అరుణ రాలేనంది. అయినా ఊరుకోలేదు. అంతవరకు ఎక్కడికెళ్ళినా సుందరి అడగడం లేదు. కుసుమ ఏమంటుందోనని సుందరికి భయం. ఇంకా 4 రోజుల్లో సుందరి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అందుకే సరదాగా రమ్మని అడిగింది. ఆనందమ్మ గారు కూడా 2-3 సార్లు అంది, సరదాగా రామ్మా, అమ్మాయి సరదా పడుతోంది అని. కుసుమ అరుణ ఎక్కడికి రాదని, అలాంటి సరదాలే లేవని చెప్పింది ఆవిడకి. దానికి సాయం అరుణ ఎప్పుడూ ఏదో పుస్తకం పుచ్చుకుని గదిలోనే ఉండడం చూసి ఆవిడ నిజమేననుకుంది. అందుకే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా రమ్మని మాట అడగలేదు. అరుణ బయలుదేరే వరకు సుందరి వదల్లేదు. ఇంట్లో శేఖరం ఒక్కడే ఉన్నాడు. కుసుమ అరుణతో అంది, మీ అన్నయ్య ఇంట్లో ఉంటాడా? ఎక్కడికైనా వెళితే తాళం చెవి ఇచ్చి వెళ్ళమను. అరుణ శేఖరం దగ్గరికి వచ్చి అడిగింది. శేఖరం ఇంట్లోనే ఉంటానని చెప్పాడు. అందరూ వెళ్ళాక శేఖరం సన్నజాజి పందిరి దగ్గర కుర్చీ వేసుకుని పుస్తకం చదువుకుంటూ కూర్చున్నాడు. ఒక అర్ధగంట తర్వాత గేటు ముందు కారాగిన శబ్దానికి శేఖరం పుస్తకంలోంచి తలెత్తాడు. జ్యోతి ఇంకో ఇద్దరు అమ్మాయిలు లోపలికొచ్చారు. శేఖరం ఆశ్చర్యపోయినా వెంటనే పుస్తకంలోకి చూస్తూ ఉండిపోయాడు. ఇంకా బృందాన్ని తీసుకురావడం మొదలెట్టిందన్నమాట. కానీ వాళ్ళు ఎలాంటి నాటకాలు ఆడదలిచారో. జ్యోతి వాళ్ళు లోపలికెళ్ళి వెంటనే తిరిగొచ్చారు. జ్యోతి తిన్నగా శేఖరం దగ్గరికొచ్చింది. కూడా వచ్చిన ఇద్దరు అమ్మాయిలు దూరంగా నిలబడి కుతూహలంగా ఇటే చూస్తున్నారు. జ్యోతి దగ్గరగా వచ్చినా శేఖరం పుస్తకంలోంచి తలెత్తలేదు. అరుణ లేదా అంది జ్యోతి. తెలియట్లేదా? పుస్తకంలోంచి తలెత్తకుండానే జవాబిచ్చాడు శేఖరం. ఎక్కడికెళ్లారు? అతని జవాబుకి కోపం వచ్చినా దాన్ని నిగ్రహించుకుంటూ అడిగింది. మీకనవసరం కఠినంగా చెప్పాడు. అంటే? అంతే. జ్యోతికి చాలా కోపం వచ్చింది. ఫ్రెండ్స్ ఎదురుగా తనకేదో అవమానం జరిగినట్టు బాధపడసాగింది.
మేము రేపు జూలాజికల్ పార్కుకి వెళ్తున్నాం. అరుణని కూడా రమ్మని చెప్పడానికి వచ్చాం. ఇలా వచ్చి వెళ్ళామని చెప్పండి. రేపు 8ంటికి వస్తాం, రెడీగా ఉండమని చెప్పండి అంది జ్యోతి. శేఖరం లేచి నిలబడ్డాడు. అతను కోపంగా చూస్తూ అన్నాడు, అరుణ రాదు, రేపు మీరు రానక్కర్లేదు. జ్యోతికి కోపం వచ్చింది. మీరా వస్తోందిలేండి, అప్పుడు పంపిస్తారా అంది. ఈ మాటతో దూరంగా నిలబడి కుతూహలంగా ఇటే చూస్తూ ఉన్న జ్యోతి ఫ్రెండ్స్ కిసుక్కున నవ్వారు. శేఖరానికి కోపం వచ్చింది. అతనేదో విసురుగా అనబోయాడు. రాజేంద్ర రావడంతో అతను ఆగిపోయాడు. జ్యోతి ఏమీ తొట్రుపాటు లేకుండా శేఖరంతో అంది, అరుణతో చెప్పండి, మర్చిపోకండి, వస్తాం అని నమస్కారం చేసి రాజేంద్రకి కూడా నమస్తే చెప్పి స్నేహితులతో వెళ్ళిపోయింది. శేఖరం మనసు కుతకుతలాడిపోతోంది. మీరా కూడా వస్తోంది, అప్పుడు పంపుతారా? జ్యోతి అనడం, వాళ్ళు నవ్వడం, చిచి ఆవిడగారు ఏం చెప్పిందో. రాజేంద్ర గంటసేపు తమ్ముడితో మాట్లాడుతూ కూర్చుని అలా తిరిగొద్దాం వస్తావా అని అడిగాడు. నువ్వెళ్ళిరా అన్నాడు శేఖరం. ఇంత క్రితం ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణం ఇప్పుడు దాని రూపురేఖలు లేకుండా పోయింది. మొదట్లోనే మీరాని ఇక్కడికి రాకుండా చేయకపోవడం ఎంత పొరపాటైందో ఇప్పుడు అతనికి బాగా అర్థమైంది. జ్యోతి ఎంత మొండిఘటమో అతనికి తెలియనిదేం కాదు. అతను కుర్చీలో వెనక్కి వాలి రెండు చేతులు తల క్రింద పెట్టుకుని అలాగే చూస్తూ కూర్చున్నాడు. పరధ్యానంగా ఉన్న శేఖరం మీరా గేటు తీయడం కానీ లోపలికి రావడం కానీ చూడలేదు. మీరా కూడా అతన్ని మొదట చూడలేదు. వరండా మెట్లెక్కుతూ శేఖరాన్ని చూసింది. మామూలుగా మొహం తిప్పుకుని లోపలికి వెళ్ళిపోయింది. మీరాని చూసిన శేఖరం కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. అసలే అంత క్రితం జ్యోతి రాకతో కోపంగా చిరాగ్గా ఉన్న శేఖరానికి మీరా రాకతో అగ్నిలో ఆజ్యం పోసినట్టే అయింది. మీరా లోపల ఎవరూ లేకపోవడంతో వెంటనే తిరిగొచ్చింది. శేఖరం వచ్చి మీరాకి ఎదురుగా నిలబడ్డాడు. మీరా అతని నుంచి చూపులు విడదీసుకుంటూ వెళ్ళడానికి కదిలింది. మిమ్మల్ని రావద్దన్నా మానకపోవడంలో మీ ఉద్దేశం? అడిగాడు శేఖరం మీరా కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. రావద్దనడంలో మీ ఉద్దేశం? అలాగే సూటిగా చూస్తూ అంది మీరా. అరుణ నా ఆరో ప్రాణం. అరుణ మీ స్నేహం చేసి చెడిపోవడం నేను సహించలేను. ఆ రోజు మీరా అరుణ నా ఆరో ప్రాణం అన్న మాటకి వెటకారంగా అన్నాడు శేఖరం. మీరా ఏం తీసిపోలేదు. అరుణ నా పంచప్రాణాలును. నా స్నేహం దూరమైతే అరుణ తల్లడిల్లిపోతుంది. అది నేను సహించలేను అంది. శేఖరం కఠినంగా అన్నాడు. మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ అన్నారు. నా కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా?
నాకు కోపం వస్తే ఏం చేస్తానో తెలుసా? మీకే కాదు కోపం. ఏం చేస్తావేం? మధ్యలోనే కస్సుమన్నాడు. న్యూసెన్స్ కేసు పెడతాను, పరువు నష్టం దావా వేస్తాను. శేఖరం చటుక్కున ముందుకు ఉరికినట్టుగా ఒక్కడుగు వేసి మీరా చేయి పట్టుకున్నాడు. వెంటనే మీరా రెండో చేయి గాల్లో లేచి శేఖరం చెంపని తాకింది. శేఖరం చేతిలో చిక్కిన మీరా చేయి జారిపోయింది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకి ఇద్దరూ తెల్లబోయారు. శేఖరం వెంటనే తేరుకుని మీరా చేయి అందిపుచ్చుకోబోయాడు. మెరుపులా తప్పించుకున్న ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొన్ని క్షణాలు అలాగే నిలబడిపోయాడు శేఖరం. శేఖరం చేతివేళ్లు మీరా తాకిన చెంపని నిమిరాయి. అతని కళ్ళు క్రోధంతో అగ్నిగోళాల్లా ప్రజ్వరిల్లాయి. ఇలాంటి రాక్షసి కోసమా అరుణ అంత కొట్టుకుంటుంది? అందుకే అంత గర్వంగా చెప్పింది. తను దూరమైతే అరుణ తల్లడిల్లిపోతుందట. ఇంతోటి స్నేహితురాలు ఈ భూప్రపంచంలో ఎక్కడ దొరకదని. మీరా మాయలాడి. అప్పుడు శేఖరానికి అరుణ మీద కూడా కోపం వచ్చింది. ఏదైనా గట్టిగా అరుణని మందలిద్దామంటే ఏడుస్తూ కూర్చుంటుంది. అది తను సహించలేడు. మీరాకి ఎలాగైనా బుద్ధి చెప్పాలి. మీరా టానిక్ సీసా తీసుకుని డబ్బు ఇస్తుంటే వెనుక నుంచి అక్క అని వినిపించింది. తనని కాదని ఆమె మొదట చూడలేదు. మళ్ళీ అక్క మిమ్మల్ని అని వినిపించి వెనుతిరిగింది. 12-13 ఏళ్ల కుర్రాడు తన కేసి చూస్తూ నిలబడి ఉండడంతో ఎవరు అంది. ఆ కుర్రాడు నిక్కర్ జేబులోంచి చిన్న కాగితం మడత తీసి ఆమెకిస్తూ అరుణక్కయ్య మీకిమ్మంది అన్నాడు. ఏమిటి అంటూనే కాగితం అందుకుని మడత విప్పింది ఆమె. అరుణక్కయ్యకి జ్వరం, మిమ్మల్ని రమ్మని చెప్పింది అన్నాడా కుర్రాడు. ఇంకా నలుగురైదుగురు కొట్లోకి రావడంతో ఆమె ఆ అబ్బాయి బయటికి వచ్చారు. మీరా కూడబలుక్కుంటూ చదివింది. పెద్ద పెద్ద అక్షరాలే రాసినా అలుక్కుపోయినట్లుగా ఉన్నాయి. అందులో ఇలా ఉంది. మీరా, ఆ రోజు నుంచి జ్వరం తగ్గలేదు. ఇంట్లో ఎవరూ లేరు. ఒక్కదానికే పిచ్చెక్కెట్టుగా ఉంది. ఒక్కసారి వచ్చి వెళ్ళు. ఆమె తలెత్తి అడిగింది. నిన్నెప్పుడూ చూసినట్టు లేదే. చూడకపోవడం ఏమిటి? ఏం కావాలన్నా అరుణక్కయ్య నా చేతే తెప్పించుకుంటుంది. మిమ్మల్ని చాలాసార్లు చూశాను అని వెనుతిరిగాడా అబ్బాయి. ఇదిగో బాబు, ఇలా రా అని పిలిచింది ఆమె. వాడు వచ్చి ఏమిటన్నట్టు చూశాడు. నీ పేరేమిటి? ఇప్పుడు పిలిచారుగా అన్నాడు చమత్కారంగా. నీ పేరు తెలియక అలా పిలిచాను అంది నవ్వుతూ ఆమె. అదే నా పేరు అని మళ్ళీ వెళ్ళబోయాడు. ఇదిగో బాబు, మళ్ళీ ఏమిటన్నట్టు చూశాడు. మా ఇల్లు నీకు తెలుసా అని అడిగింది.
అరుణక్కయ్య బస్సు ఎక్కడ దిగాలో చెప్పింది. ఏవో మందులు కొనాల్సి వచ్చి ఇలా వచ్చాను. నువ్వు కనిపించావు, సరే ఇచ్చేశాను అని మళ్ళీ వెళ్ళబోతూ వెనక్కి తిరిగి చూశాడు, మళ్ళా పిలుస్తుందేమోనని. మీరా నవ్వుకుంది. వాడు వెళ్ళిపోయాడు. ఆమె కూడా దారాలు కొందామని వెళ్ళింది. మళ్ళా ఆ కుర్రాడు ఒగర్చుకుంటూ ఆమె దగ్గరికి వచ్చాడు. అక్కా అన్నాడు పరిగెత్తడం వల్ల ఆయాసపడుతూ. ఏమిటి అంది మీరా. అరుణక్కకి ఎప్పుడొస్తావని చెప్పాలి, ఇప్పుడు ఇంటికే వెళుతున్నావా అన్నాడు. ఇంకా బజార్లో పనుంది, మళ్ళీ వచ్చావెందుకు? అదే అరుణక్క అడుగుతుంది కదా ఎప్పుడొస్తావని, అందుకే మళ్ళా వచ్చాను. పనైపోగానే వచ్చేస్తానని చెప్పు అంది మీరా. ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు. ఆమె తల్లి రంగుదారాలేవో తీసుకురమ్మంది. ఆమె అవన్నీ తీసుకుని ఇప్పుడే అరుణ దగ్గరికి వెళదామా అనుకుంది. మళ్ళీ ఆలస్యం అయితే తనేమైపోయిందోనని కంగారు పడుతుంది. తల్లితో చెప్పి వెళితే అరుణ ఇంటి దగ్గర సాయంత్రం వరకు కూర్చోవచ్చు అనుకుంది. ఆమె మేడమెట్లు 2-3 ఎక్కేసరికి శేఖరం షర్టు పైకి మడుచుకుంటూ హడావుడిగా కిందికి వస్తున్నాడు. ఆమె టక్కున ఆగిపోయింది. ఊపిరి బిగబట్టి నిలబడ్డ ఆమె పక్కగా ఆగిన శేఖరం అన్నాడు, అరుణకి జ్వరం, నేను డాక్టర్ని తీసుకురావడానికి వెళుతున్నాను, అరుణ పైన ఉంది, వెళ్ళండి అనేసి హడావుడిగా వెళ్ళిపోయాడు. అతనంత సౌమ్యంగా చెప్పడం ఆమెకి ఆశ్చర్యం వేసింది. ఆమె ఏమాత్రం శ్రద్ధగా శేఖరం ముఖంలోకి చూసినా ఒక్క అడుగు కూడా ముందుకు వేసేది కాదు. ఆమె ఒక అంగకి రెండేసి మెట్లు చొప్పున ఎక్కుతూ వెళ్ళింది. ఆమె ఆదుర్దాగా అరుణ గదిలో అడుగుపెట్టింది. అరుణ మంచం మీద లేదు. బాత్రూంలోకి కాని వెళ్ళిందా అనుకుంది ఆమె. వెనుక పాదాల సవ్వడికి అరుణే వస్తోందనుకుంది ఆమె. ఏదో అనబోతూ వెనక్కి తిరిగిన మీరా గుండె కొట్టుకోవడం మానేసింది. కళ్ళల్లో ప్రతీకార వాంఛ మెరుస్తుంటే, కసితో కూడిన చిరునవ్వు పెదవుల మీద నాట్యం చేస్తుంటే, సుస్వాగతం అని ఉన్న రంగురంగుల అందమైన బోర్డు చేతితో పట్టుకుని అందంగా ఠీవిగా నిలబడ్డాడు శేఖరం. మీరా తేరుకోవడానికి 2-3 క్షణాలు పట్టింది. తేరుకున్న వెంటనే చప్పున ముందుకు వచ్చి గది తలుపులు మూయబోయింది. మెరుపులా వచ్చిన శేఖరం తలుపు సందున బూటుకాలు అడ్డం పెట్టాడు. నిప్పులు కురుస్తున్న ఆమె కళ్ళల్లోకి కొంటెగా చూశాడు శేఖరం. ఏమిటిది? ఏమిటి మీ ఉద్దేశం? రోషంతో పెదాలు అదురుతుండగా కోపంగా అడిగింది ఆమె. సుస్వాగతం పలికితే ఎవరైనా అంత కోపం తెచ్చుకుంటారా? అలా అంటూనే తలుపులు బలంగా తోసి లోపలికొచ్చాడు శేఖరం. ఆమె వెనక్కు 2 అడుగులు వేసి శేఖరం లోపలికి రాగానే గది బయటకు వెళ్ళిపోవాలని కంగారుగా ముందుకు కదిలింది. శేఖరం చేయి అడ్డు పెట్టేశాడు. ఏమిటిది? నన్ను వెళ్ళనివ్వండి, లేకపోతే లేకపోతే కొంటెగా నవ్వుతూ అన్నాడు. ఆమె అలా కంగారుగా కనిపించడం అతనికి వినోదంగా ఉంది. అరుస్తాను, అరిచి అందరినీ పోగు చేస్తాను. ఏది చేయి చూద్దాం.
ఆమెకి ఏదో భయం లాంటిది వణుకు పుట్టించినా బింకంగా నిలబడింది. తను కంగారు పడినట్టు అతనేమాత్రం గ్రహించకూడదనుకుంది. ఏది అరుస్తానన్నావుగా, అరు అన్నాడు శేఖరం ఒక అడుగు ఆమె కేసి వేస్తూ. మీరా శేఖరాన్ని తప్పించుకుని విసురుగా వెళ్ళబోయింది. శేఖరం ఆమె చేయి పట్టి వెళ్లకుండా ఆపేశాడు. ఆమె రెండో చేయి ఎత్తబోయింది. అది ముందే ఊహించిన శేఖరం రెండో చేయిని కూడా బంధించేశాడు. ఛీ, సిగ్గులేదు కస్సుమంది మీరా. సిగ్గా? శేఖరం తమాషాగా నవ్వుతూ అన్నాడు. సిగ్గా? అదంటే నాకు చచ్చే భయం. దాని జోలికి నేను పోను, నా ఛాయలకి దాన్ని రానియను క్షణమాగి అన్నాడు మళ్ళీ. అయినా ఆడపిల్లలకే లేని సిగ్గు నాకెందుకు? మీరా మాట్లాడలేదు. ఎంత మోసపోయింది తను. అతని నుండి ఎలా తప్పించుకోవాలా అని చూస్తోంది మీరా. శేఖరం మీరా చేతులు వదిలేస్తూ అన్నాడు. తప్పించుకు పారిపోవాలని చూశావా? జాగ్రత్త, ఇంట్లో ఎవరూ లేరు. ఏ అర్ధరాత్రికో గాని రారు. నేను నీతో మాట్లాడాలి, బుద్ధిగా కూర్చో. చెవుడుగానీ లేదు కదా, నేను చెప్పింది వినపడిందా? కూర్చో. ఏడుపొచ్చినంత పనైంది మీరాకి. ఎలాగో నిగ్రహించుకుంది. నేనేం వినను, కూర్చోను రోషంగా అంది. ఇంటికొచ్చిన వాళ్ళని నిలబెట్టి మాట్లాడడం మా ఇంట వంట లేదు, అందులోనూ పిలిపించి చివ్వున తలెత్తింది మీరా. అతని కళ్ళు గర్వంతో తలతల మెరుస్తున్నాయి. ఆమె కంపరంగా మొహం తిప్పేసుకుంది. అతను మీరాని చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టబోయాడు. ఆమె అతని చేయి విదిల్చినట్టుగా తోసేసి వెళ్ళి సోఫాలో కూర్చుంది. శేఖరం కిటికీ దగ్గరగా వెళ్ళి నిలబడ్డాడు. ఆమె వెళ్ళాలంటే అతన్ని దాటి వెళ్ళాలి. అదంత తేలికైన పని కాదని ఆమెకు తెలుసు. 5 నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. కొద్దిగా మెడ తిప్పి ఆమె కేసి చూశాడు అతను. రెండు చేతులు గడ్డం క్రింద పెట్టుకుని కూర్చుంది. కొద్దిగా వంచుకున్న గుండ్రని తల, చక్కని పాపిటి, సగం వాల్చిన అందమైన కనురెప్పలు. ఏదో తీవ్రంగా వాదించి వాదించి అలసిపోయిన దానిలా కూర్చున్నట్టుగా ఉందా మూర్తి. కానీ అదేం కాదు, ఇక్కడే బందీగా అయి తన వల్లేం కానప్పుడు ఆవరించే నిస్సహాయత, నిర్లిప్తత. శేఖరానికి జాలేసింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే. ఆమె దగ్గరగా వెళ్ళి, నిన్ను పిలిపించడంలో నాకెటువంటి దురుద్దేశం లేదు, వెళ్ళిపో అని వీధి గేటు వరకు దిగబెట్టి రావాలనిపించింది శేఖరానికి. మళ్ళా అంతలోనే అంతా పిలిపించి అలా వదిలేయటమే, పెద్దగా కాకపోయినా చిన్నగా వార్నింగ్ ఇవ్వాలి, కాస్త ఏడిపించి వదిలితే ఎప్పటికీ గుర్తుంటుందనే చిలిపి ఊహ కూడా కలగకపోలేదు.
మనిషి జీవితంలో మంచి చెడ్డలు నిర్ణయించడానికి రోజులే అక్కర్లేదు, క్షణాలు గడియలే చాలు. వాటికంత విలువ ఉంది. మరి ముందేం జరుగుతుందో లీలామాత్రంగా ఏమాత్రం తెలిసినా మానవుడు జాగ్రత్త పడతాడు. కనీసం సాయశక్తులా ప్రయత్నిస్తాడు. నిజంగా కొన్ని కొన్ని అస్సలు తెలియవు. అదృష్ట ఘడియలు మన ముందు నిలుచున్నా గుర్తించం. వాటి టైం అయిపోయి నిరాసక్తిగా వెళ్ళిపోతాయి. దుష్ట ఘడియల్లో మనం తీసుకున్న నిర్ణయం భూతంలా మారి మన సహనాన్ని అంతు చూస్తుంది. శేఖరం ప్యాంటు జేబులోంచి సిగరెట్ తీసుకుని వెలిగించుకున్నాడు. కొద్దిగా కళ్ళు వాల్చి ఆమె కేసి చూశాడు. ఇందాకటిలాగే కూర్చునుంది. అతను నెమ్మదిగా వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. చివ్వున తలెత్తిన ఆమె లేవబోయింది. అతను చేయి అడ్డు పెట్టేశాడు. నీతో మాట్లాడాలి, కూర్చో, అంత కంగారు పడిపోతే ఎలా అన్నాడు. అతని చేయి తనకి తగలకుండా సోఫాలో ఒదిగి కూర్చుంది. శేఖరం కొద్దిగా చేయి యువతలుగా జరుపుతూ అన్నాడు, నీకు చిన్న బహుమానం ఇవ్వాలని ఉంది. ఈ సిగరెట్ ఎప్పుడు గుర్తుండేట్టుగా ముంజేతి మీదివ్వనా, లేక అద్దంలో చూసుకోగానే ముచ్చటగా కనిపించేట్టు ఈ బుగ్గ మీదివ్వనా? మీరా కళ్ళు వెడల్పు చేసుకుని చూడసాగింది. అలా వెడల్పైన కళ్ళల్లో భయం భయంగా తొంగి చూస్తోంది. అది గ్రహించినట్టుగా అన్నాడతను. ఏం చేయను, ఈ వాచి నీకు బాగుండదు, ఈ ఉంగరం నీకు లూజ్ అవుతుంది, ఇంతకన్నా నా దగ్గరేం లేదు. మీరా మాట్లాడలేదు. ఆమె గొంతు తడారిపోయినట్టుగా ఉంది. లేవంటే అసలు నా దగ్గరేం లేవని కాదు, విలువైనవి చాలా ఉన్నాయి, కానీ అన్నీ నా గదిలోనే ఉన్నాయి. వెళ్ళి తీసుకొద్దామంటే నువ్వు పారిపోతావేమోనని భయం. మీరా పళ్ళ బిగువున చూస్తూ ఉండిపోయింది. అదేమిటి, అన్ని కబుర్లు చెప్పి అన్ని తమాషాలు చేసే అమ్మాయి గారు మూగనోము పట్టేశారు, లేకపోతే రెండో చెంప ఎలా పగలగొట్టాలా అనా? మీరా కొట్టిన చెంపని చేత్తో రాసుకుంటూ అన్నాడు. మీరా మొహం తిప్పేసుకుంది. మొహం అటు తిప్పేసుకుంటే కాదు, ఇటు తిరిగి ఏమైనా కబుర్లు చెప్పు అంటూ మొహం ఇటు తిప్పబోయాడు. మీరా విసురుగా చేయి తోసేసింది. అతను తమాషాగా నవ్వుతూ అన్నాడు, ఇప్పటికైనా నేనేంటో తెలిసిందా? చాలా ఈసడింపుగా చూసింది మీరా. రోషమేం దిగలేదు. ఏమాత్రం తిక్కగా ప్రవర్తించినా ఏం చేస్తానో తెలుసా? ఈ పాటికి తెలిసే ఉండాలే. ఇంక మీరా సహనం చచ్చిపోయింది. ఎలాగైనా అతన్ని నివారించందే ఇక నుంచి కదిలే మార్గం లేదనుకుంది. మీరా లేవబోయింది. అతను లేవనీయలేదు. మర్యాదగా లేవని, లేకపోతే నేనెవరో నీకు తెలుస్తుంది రోషంగా అంటూ అతన్ని పిచ్చి బలంతో తోసి నిలబడింది. అతను పడిపోతున్నట్టు నటించి, అబ్బా నాకన్నా నీకే బలం ఎక్కువ ఉంది, మీరా భుజం మీద చేయి వేస్తూ అడిగాడు.
నువ్వెవరో నాకు తెలియాలి. నీ పేరు? ఛీ! అతని చేతిని విసురుగా తోసేసింది. ఆహా, చిత్రంగా ఉందే. ఊరు? మీరాని వేళ్ల చివర పట్టుకుంటూ అడిగాడు. షటప్! పెదాలు అదురుతుండగా అతని చేయి కొట్టినట్టుగా విదిలిస్తూ అంది. మీరా ఎదురుగా నిలబడి రెప్పపాటు కాలం ఆమెను పైనుంచి కింది వరకు చూస్తూ నీ వయసెంత అన్నాడు. ఆమె చేయి గాలిలో లేచింది. శేఖరం మధ్యలోనే ఆపేశాడు. నోర్మొయ్, నీ వాగుడికి అంతు పొంతు లేదు చీదరింపుగా అంది. బాగుంది పేరు చీ అంటే నీది సిసింద్రి లాంటి పేరని నువ్వు చిచ్చుబుడ్డి లాంటి దానివన్నమాట. వయసు నోర్మొయ్. ఆడవాళ్ల వయసు ఎప్పుడూ చెప్పుకోరు కాబట్టి వయసు నోరు మూసేయాలి. ఇకపోతే ఊరు షటప్. అర్థం కావడం లేదు. అర్థమవుతుంది కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే. ఆహా, అదెలా? ఆశ్చర్యంగా కనుబొమలెత్తాడు. మీరాకి రాను రాను సహనం చచ్చిపోతుంది. ఇక్కడి నుంచి ఎలా బయటపడాలో అంతు తోచడం లేదు. అతని మాటలతోనన్నా బాధించి ఇక్కడి నుంచి దాటాలని చూస్తోంది. మళ్ళీ అడిగాడు శేఖరం సిగరెట్ కింద పడేసి బూటుకాలితో రాసేస్తూ. ఎలా అర్థమవుతుంది? నాకు తెలియదు, జ్యోతిని అడిగితే తెలుస్తుంది. ఆహా! అలా ఆహా అనటంలో నిప్పు సెగలాంటి సెగలు వెళ్ళగక్కాడు. కళ్ళల్లో నిప్పులు కురిశాయి. మీ గురువుగారి విద్యలన్నీ నీకు వచ్చే ఉండాలే, నువ్వే చెప్పు. నాకేం గురువు కాదు, నీకేమన్నా గురువేమో. అందుకే అందుకే భయపడుతున్నారు. శేఖరం ముందుకి అడుగు వేయటంతో అతన్ని తప్పించుకోవడానికి సోఫా వెనకాలకి తప్పుకుంటూ అంది మళ్ళీ. నేనెందుకు భయపడాలి మీకు? మీరంటే ఏమిటో అంతా జ్యోతి చెప్పింది నాకు. అది నేను అరుణకి చెప్తానని, ఇంట్లో అందరికీ తెలుస్తుందని మీ భయం. అందుకే నా నోరు కట్టేయాలని, నన్ను రానియకుండా చేయాలని చూస్తున్నారు. మీరా మాటలు పూర్తి కాకుండానే శేఖరం చాలా నేర్పుగా మీరా చేయిని అందిపుచ్చుకున్నాడు. అతని నుండి పట్టు తప్పించుకోవడానికి అతను కెవ్వుమనేంత గట్టిగా ముంజేతి మీద బలంగా కరిచింది. వెంటనే మీరా చేయి వదిలేశాడు. అతని ముఖం రాయి కన్నా కఠినంగా మారింది. ఎలాగైనా అతని నుండి తప్పించుకోవాలని మీరా, మీరాని ఎలాగైనా వదలకూడదని శేఖరం, ఇద్దరూ చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. మీరా టేబుల్ దగ్గరగా ఉంది. అతను ముందుకు వచ్చాడంటే పుస్తకాలన్నీ అతని మీద విసురుతూ ఎలాగైనా బయటపడాలని చూస్తోంది. చెప్పు, నిజం చెప్పు, నేనంటే ఏమని చెప్పింది జ్యోతి? ఆవిడ్నే అడగండి. ఇప్పుడు అన్నావుగా ఏదో చెప్పిందని. అలా అంటూ అతను ముందుకు కదిలాడు. టప్ టప్ మని వరుసగా ఒక్కొక్క పుస్తకమే అతని మీద వచ్చి పడసాగాయి. శేఖరం ఎంత కఠినంగా వారించినా మీరా ఏదో ఆవహించినట్లుగా విసురుతూనే ఉంది. ఆ పక్కనే ఉన్న షెల్ఫ్లో పుస్తకాలు కూడా విసిరేస్తోంది. చివరగా మీరా చేతిలో పేపర్ వెయిట్ మిగిలింది. నన్ను వెళ్ళనీయకపోతే దీంతో నీ తల పగులుతుంది అని గట్టిగా పిచ్చిదానిలా అరిచింది మీరా. అతను చాలా ఆవేశంలోనే ఉన్నాడు. అలాంటి మనిషి భయపడి తొలుగుతాడా?
మర్యాదగా అదక్కడ పెట్టు ఉరిమినట్లుగా అన్నాడు. అతని కేసి గురిపెట్టినట్టు పట్టుకుంది. అడ్డు లేవందే పెట్టను అంది. అతను మెరుపులా మీరా దగ్గరికి రెండంగల్లో వచ్చాడు. మీరా చప్పున ఆ పేపర్ వెయిట్ని విసురుగా అతని కేసి కొట్టింది. శేఖరం నుదుటికి కుడిపక్క తగిలి కింద పడి ముక్కలైంది. ఎడం చేత్తో మీరా చేయిని గట్టిగా పట్టుకుని కుడి చేత్తో నుదురు రాసుకున్నాడు. చేతికి వెచ్చగా తడిగా తగిలింది. చేయి చూసుకున్నాడు. రక్తం. ఆ నెత్తురు చేయి మీరా నుదుటికి అద్దాడు శేఖరం. మీరా ఎంత గింజుకున్నా తప్పించుకోవడానికి వీల్లేని విధంగా బంధించేశాడు. మీరా నుదుట అద్దిన రక్తం అమ్మవారి బొట్టులా కనిపిస్తోంది. సన్నగా తీగలా పొడుగ్గా ఉన్న మీరా శేఖరం చెవుల దాకా ఉంది. ఇప్పుడు న్యూసెన్స్ కేసు పెడతావా? పరువు నష్టం దావా వేస్తావా? కసిగా అన్నాడు శేఖరం. మీలాంటి మూర్ఖులకి బలం ఉంటే పశువు. ఆ పైన మీరాని మాట్లాడనీయకుండా తన పెదాలతో మూసేశాడు శేఖరం. శేఖరంలో కలిగిన ఉద్రేకం వివేకాన్ని ఒక్క తోపు తోసినట్లు పక్కకి నెట్టింది. గదిలో పరుచుకున్న వెలుతురు కాంతిని కోల్పోయినట్లు వెలవెలబోయింది. బయట నుంచి దూసుకొస్తున్న గాలి స్తంభించినట్లు ఆగిపోయింది. కాంతిని కోల్పోయిన వెలుతురు చీకటిని చిందిస్తే స్తంభించిన గాలి ఊపిరాడనీయకుండా ఉక్కిరి బిక్కిరి చేసింది. ఉద్రేకం వివేకాన్ని గెంటేస్తే అంతరాత్మ మంచి చెడుల విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయినట్లు పశుత్వాన్ని జయించేలా చేసింది. స్పృహలో ఉందో లేదో తెలియని పరిస్థితిలో పడి ఉంది మీరా. మీరాని మాట్లాడించాలని శేఖరం చాలా ప్రయత్నం చేశాడు. మీరా కళ్ళు కూడా తెరవలేదు. కొన్ని క్షణాల్లో జబ్బుపడ్డ మనిషిలా పడి ఉంది మీరా. మతిపోయిన వాడిలా అలాగే చూస్తుండిపోయాడు శేఖరం.